సో గూగుల్ యాడ్స్ లో బేసిక్ నేర్చుకున్నాం మనం ఇంప్రెషన్ ఏంటి క్లిక్ అంటే ఏంటి నెట్వర్క్స్ ఏంటి అనేది ఈరోజు వన్ స్టెప్ వెళ్ళేసి గూగుల్ యాడ్స్ అకౌంట్ స్ట్రక్చర్ అసలు ఏంటి ఎలా ఉంటుంది అంటే మనం డైరెక్ట్ టూల్ లో జంప్ అయిపోయి క్యాంపెయిన్ చేయడానికి రాదండి ఒక పెద్ద క్యాంపెయిన్ రన్ చేస్తున్నప్పుడు మీ దగ్గర ఒక లలిత జ్యువెలర్స్ కావచ్చు యశోద హాస్పిటల్ కావచ్చు కేఎఫ్సి రెస్టారెంట్ వచ్చేసి యాడ్స్ రన్ చేయమంటే డైరెక్ట్ టూల్ టూల్కి వెళ్ళి చేయొద్దు పేపర్ వర్క్ చేయాల్సి వస్తుంది వాట్ ఆర్ వి గోయింగ్ టు డూ ఇట్ అనేది దీని ప్రకారం మనము ఎగ్జిక్యూట్ చేస్తే రిజల్ట్స్ బాగుంటాయి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గూగుల్ యాడ్స్ అకౌంట్ స్ట్రక్చర్ అనేది రెడీ చేసుకోవాలి సో విల్ షో యూ ద గూగుల్ యాడ్స్ అకౌంట్ స్ట్రక్చర్ గూగుల్ అకౌంట్ స్ట్రక్చర్ ఎస్ ఈ విధంగా ఉంటుందండి ఫస్ట్ గూగుల్ యాడ్స్ అకౌంట్ క్యాంపెయిన్ యాడ్ గ్రూప్స్ అండ్ యాడ్స్ ఓకే నేను ఎలాబరేట్ చేసి చెప్తాను మీకు ఏంటి ఏంటి అనేది ఈ గూగుల్ యాడ్స్ అకౌంట్ అండి ఈ అకౌంట్ ఈస్ నథింగ్ బట్ జీమెయిల్ అకౌంట్ మీ జీమెయిల్ తో లాగిన్ అవుతారు కదా మీ జిమెయిల్ తో లాగిన్ అయినప్పుడు దట్ ఈస్ యర్ గూగుల్ యాడ్స్ అకౌంట్ అయితే ఒక జీమెయిల్ అకౌంట్ తోటి మీరు ట్వంటీ క్లైంట్స్ మేనేజ్ చేయొచ్చు క్లైంట్స్ అంటే క్లైంట్ వన్ క్లైంట్ టూ క్లైంట్ త్రీ ఒకటే సింగిల్ జీమెయిల్ అకౌంట్ మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ జీమెయిల్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదండి ట్వంటీ యాడ్ అకౌంట్స్ యూ కెన్ క్రియేట్ ట్వంటీ యాడ్ అకౌంట్స్ చేయొచ్చు పేఎఫ్ కి చేయొచ్చు స్టార్ కి చేయొచ్చు అది ట్వంటీ మెంబర్స్ చేయొచ్చు అండ్ ట్వంటీ మెంబర్స్ కంటే ఎక్కువ వచ్చారనుకోండి సింపుల్ మనకు వచ్చే ఐడియా ఏంటి కొత్త జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడం కానీ అది కూడా అవసరం లేదండి మీకు ఎంసీసీ అకౌంట్ అని ఒక డ్రిప్ ఉందండి అకౌంట్ దాన్ని ఇప్పుడు మేనేజర్ అకౌంట్ అంటారు మీరు గూగుల్లోకి వెళ్ళి గూగుల్ మేనేజర్ అకౌంట్ ఎంసీసీ అకౌంట్ అనుకుంటే వచ్చేస్తుంది మీకు అది ఆ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి అంటే మీకు వందల క్లైంట్స్ ఉన్నారని అనుకోండి అండి అపంచాలే సో ఎంసీసీ అకౌంట్ అని కోరుతున్నారు మేనేజ్ మల్టిపుల్ గూగుల్ యాడ్స్ క్లైంట్ అకౌంట్స్ విత్ ఈజ్ ప్రీవియస్లీ నోన్ హాస్ మై క్లయింట్ సెంటర్ ఈ అకౌంట్ అయితే ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎన్ని క్లైంట్స్ అన్నా మేనేజ్ చేయొచ్చు అంటే ఒక ఏజెన్సీ ఏజెన్సీస్ ఎక్కువ వాడతారం ఇది మీరు ఒక నార్మల్ పీపుల్ ఒక బిజినెస్ ఉంది అనుకో మీకు ఎందుకండి మోర్ దాన్ దట్ అవసరం లేదు మీ కంపెనీ ఒక్కటే ఉంది అవసరం లేదు తర్వాత మీకు ఎంత పెద్ద క్లైంట్ వేసుకోలేదంటే ట్వంటీ ఈజ్ అన్ అఫ్ ఆదన్నప్పుడు ఇది క్రియేట్ ఇది ఎలా క్రియేట్ చేయాలని ఫ్యూచర్లో నేర్పిస్తారు రైట్ బేసిక్ గా సింపుల్ గా చెప్పుకోవాలంటే గూగుల్ యాడ్ అకౌంట్ నథింగ్ బట్ మీ జీమెయిల్ అకౌంట్ లాగిన్ చేస్తారు ట్వంటీ క్లయింట్స్ మేనేజ్ చేస్తారు సింపుల్ క్యాంపెయిన్ వన్ క్యాంపెయిన్ టూ క్యాంపెయిన్ వన్ క్యాంపెయిన్ టూ దీన్ని అర్థం చేసుకోవడానికి నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మీకు బాగా అర్థమవుతుంది చూడండి సో ఓడిఎంటీ డిజిటల్ మార్కెట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అండి ఓకే మోస్ట్లీ ఐ వాంట్ టార్గెట్ హైదరాబాద్ పీపుల్ అండ్ బెంగళూరు పీపుల్ అండి తర్వాత నా దగ్గర డిజిటల్ మార్కెటింగ్ సో మనకు ఒకటే ఉందండి ఏం లేదు బట్ ఎగ్జాంపుల్గా తీసుకుందాం డేటా సైన్స్ మెషిన్లోనే ఈ మూడు కోర్సు నేను ప్రొవైడ్ చేస్తున్నా అండి ఓకే యాజ్ అ క్లయింట్గా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తానమాట నీకు మా కంపెనీ నేమ్ ఇస్ ఓడిఎంటీ డాట్ ఇన్ హైదరాబాద్ బెంగళూరులో రన్ చేస్తున్న ఈ మూడు సర్వీసెస్ నా దగ్గర ఉన్నాయి నాకు యాడ్స్ రన్ చేయండి అన్నమాను ఈ ఇన్ఫర్మేషన్ తోటి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే యాడ్ అబౌడ్ అకౌంట్ స్ట్రక్చర్ క్రియేట్ చేసుకోవాలి స్ట్రక్చర్ ఫస్ట్ జిమెయిల్ అకౌంట్లో లాగిన్ అయిపోతాము నెక్స్ట్ ఈ క్యాంపెయిన్స్ ఉన్నాయి కదా అండి ఈ క్యాంపెయిన్స్ అంటే ఏంటంటే ఓకే ఫస్ట్ అకౌంట్ గూగుల్ యాడ్స్ అకౌంట్ కదా ఆ క్లయింట్ ఒక జీమెయిల్ అకౌంట్ కానీ లేదంటే మీరు యాక్సెస్ తీసుకొని చేస్తారు సో ఓడిఎంకి ఓడిఎంకే అనేది గూగుల్ యాడ్ నెక్స్ట్ క్యాంపెయిన్ క్యాంపెయిన్ అంటే లొకేషన్స్ క్లైంట్ ఏం చెప్పిండు హైదరాబాద్ లో బెంగళూరులో లో రన్ చేయాలనుకుంటున్న యాడ్స్ అన్నాడు క్యాంపెయిన్ లెవెల్లో ఏం చేయాలి అంటే లొకేషన్స్ ని టార్గెట్ చేయాలి సో లొకేషన్స్ వచ్చేసి హైదరాబాద్ అండ్ బెంగళూరు హైదరాబాద్ అండ్ బెంగళూరు ఈ మీరు ఇంకా చేయొచ్చండి చెన్నై ఢిల్లీ గుర్గాన్ ఎన్ని ప్లేసెస్ అయినా చేయొచ్చు మల్టిపుల్ లొకేషన్స్ చేయొచ్చు నేను ఒక ఆర్టికల్లో చదివినా అండి మాక్సిమం మీరు టెన్ థౌజండ్ లొకేషన్స్ లో రన్ చేయొచ్చు యాడ్స్ అంతా ఎవరు చేస్తారండి మేబీ మూడు నాలుగు యాప్ చేస్తారు అండ్ చేస్తారు అంతకంటే ఎక్కువ చేయాలి బట్ మాక్సిమం కెపాసిటీ టెన్ థౌసండ్ లొకేషన్స్ కు టార్గెట్ చేయొచ్చు ఓకే తర్వాత యాడ్ గ్రూప్ యాడ్ గ్రూప్స్ యాడ్ గ్రూప్ అంటే ఏంటంటే క్లయింట్కు ఉన్న సర్వీసెస్ ఏంటి హైదరాబాద్ లో బెంగళూరులో ఏం చేస్తాడు ఈ ట్రైనింగ్ ఇస్తాడు డిజిటల్ మార్కెటింగ్ డేటా సైన్స్ మెషిన్ లెర్నింగ్ అది రాయాలి ఆ హైదరాబాద్ ఏం చేస్తాడు అవి రాయాలి సో ఈస్ ప్రొవైడింగ్ డిజిటల్ మార్కెటింగ్ డేటా సైన్స్ బిగ్ డేటా మెన్షన్ చేయాలి ఇది ఒక ప్రాపర్ గా బాక్స్ లో పెట్టుకుంటే ఈజీ ఉంటుంది త్రీ సర్వీసెస్ ఇదే బ్యాంగ్లూర్ లో కూడా సేమ్ డిజిటల్ మార్కెటింగ్ డేటా సైన్స్ బిగ్ డేటా ప్రొవైడ్ చేస్తున్నారు చూడండి ఇది ఏంటి అకౌంట్ గూగుల్ యాడ్స్ అకౌంట్స్ ఇవేంటి క్యాంపెయిన్స్ ఇంకా ఇవేంటివి యాడ్ గ్రూప్స్ యాడ్ గ్రూప్స్ నథింగ్ బట్ సర్వీసెస్ ఈ విధంగా ఇక్కడ మళ్ళీ డిజిటల్ మార్కెటింగ్ డేటా సైన్స్ బిగ్ డేటా పైతాన్ జావా హడూ ఏమైనా పెట్టుకోవచ్చు ఇంకా ఇంకా కూడా ఏం చేస్తుందంటే మాక్సిమం ట్వంటీ థౌసండ్ యాడ్ గ్రూప్స్ క్రియేట్ చేయొచ్చు అకౌంట్ అయితే మనం చెప్పాడు మాక్సిమం ట్వంటీ యాడ్స్ అకౌంట్ క్రియేట్ అనేది ఈ టెన్ ట్వంటీ అనేది హైయెస్ట్ నెంబర్ అండి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే అన్ని ఎవరు క్రియేట్ చేయరు బట్ ద రీజన్ నెంబర్ అండ్ టెలింగ్ బట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే క్యాంపెయిన్ లెవెల్ లొకేషన్ టార్గెట్ చేస్తాము యాడ్ గ్రూప్ లెవెల్ లో సర్వీసెస్ టార్గెట్ చేస్తాం ఏం సర్వీసెస్ టార్గెట్ చేస్తారు ఫైనల్ గా కీవర్డ్స్ అండి ఫస్ట్ ఆల్ వాట్ ఆర్ వి డూయింగ్ వీ రన్నింగ్ గూగుల్ యాడ్స్ గూగుల్ యాడ్స్ మన ఎస్సీ పని చేస్తలేదు మన చిన్న కంపెనీ టైం లేదు మనకు బట్ వీ రెడీ టు రన్ స్పెండ్ మనీ ఆన్ యాడ్స్ ఫాస్ట్ రిజల్ట్ కోసం అలాంటప్పుడు ఏ కీవర్డ్ కి నీకు యాడ్ కనిపించాలి చెప్పాలి కదా ఇక్కడ మనం చూసాం కదా డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఇన్ హైదరాబాద్ ఈ కీవర్డ్ కి నాకు యాడ్ కనిపించాలి అలాంటప్పుడు ఆ కీవర్డ్ ఏంటో ఇక్కడ మెన్షన్ చేయాలి డిజిటల్ మార్కెట్ కీవర్డ్స్ డేటా కీవర్డ్స్ బిగ్ డేటా కి సంబంధించిన కీవర్డ్స్ అనేది మెన్షన్ చేయాలి ఓకే ఈ డిజిటల్ మార్కెటింగ్ సంబంధించి చూద్దాం ఏమేమి కీవర్డ్స్ పాసిబుల్ ఉంటాయో అన్ని మెన్షన్ చేయాలి ఎవరన్నా డిజిటల్ మార్కెటింగ్ కోర్డ్స్ ఇన్ హైదరాబాద్ అని సర్చ్ చేస్తే నా యాడ్ అని తీయాలి అని చెప్తున్నారు హెచ్ఐడి అని తీసుకుందాం ప్రస్తుతానికి తర్వాత ఇంకెవరన్నా డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ ఇన్ హైదరాబాద్ అని కొట్టిన మన యాడ్ రావాలి ఇంకా డిజిటల్ మార్కెటింగ్ క్లాసెస్ ఇన్ హైదరాబాద్ సర్వ్ చేసిన యాడ్స్ కావాలి ఈ విధంగా ఈ కీబోర్డ్స్తో మనం రెడీ చేసి పెట్టుకుంటాం అండి ఇదే విధంగా డేటా సైన్స్ కూడా డేటా సైన్స్ కోర్స్ ఇన్ హైదరాబాద్ సింపుల్ గా రాసిస్తారా డేటా సైన్స్ కోర్డ్స్ ఇన్ హైదరాబాద్ డేటా సైన్స్ ఇన్ హైదరాబాద్ డేటా సైన్స్ హైదరాబాద్ సేమ్ థింగ్ విత్ బిగ్ డేటా ప్రతి యాడ్ గ్రూప్ లోపట కీవర్డ్స్ ఉండాలి ద కీవర్డ్స్ చూడండి కీవర్డ్స్ ఫైనల్ గా ఈ కీవర్డ్స్ అన్ని సాటిస్ఫై చేసేటట్టు యాడ్ క్రియేట్ చేయాలి ఈ కీవర్డ్స్ అన్నిటి సాటిస్ఫై చేసేటట్టు యాడ్ ఈ కీవర్డ్ సాటిస్ఫై చేసినట్టు ఒక యాడ్ క్రియేట్ చేయాలి ఈ యాడ్ అనేది అంటే ఇలా ఉండాలి టెక్స్ట్ యాడ్ టెక్స్ట్ యాడ్ టెక్స్ట్ యాడ్ అన్ని మనమే చేయాలి ఏం చేయడం సో ఫైనల్ ఏం చేస్తామంటే ఈ యాడ్ కాపీ రాయడం కూడా చాలా టాలెంట్ టెక్ క్యారెక్టర్స్ ఉంటాయి అనమాట తర్వాత ఈ కీవర్డ్స్ గురించి చాలా పెద్ద టాపిక్ ఉందండి బ్రాడ్ మ్యాచ్ ఎగ్జాక్ట్ మ్యాచ్ ఇదో పోస్ట్ నేను నేర్పిస్తాం అన్ని ఇప్పుడు చెప్తే అర్థం కాదు మెల్లి మెల్లిగా చెప్తారు సో డిజిటల్ మార్కెటింగ్ ఫోర్స్ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అంటే మన కస్టమర్ మన యాడ్ ని ఎందుకు క్లిక్ చేయాలి ఇక్కడ చాలా యాడ్స్ ఉంటాయి ప్రతి ఒక్కరు టాప్ లో ఉన్నదే క్లిక్ చేసానికి గ్యారెంటీ లేదండి మీ యాడ్ అనేది మంచిగా ఉంది అనుకోండి థర్డ్ ఫోర్త్ ఉన్నా క్లిక్ చేస్తాడు కాబట్టి యాడ్ కాపీ వాళ్ళకి సూట్ అయితే రాయాలి ఈ యాడ్ కాపీ కూడా కీవర్డ్స్ ఉన్నాయా అండి ఈ కీవర్డ్స్ కూడా మాక్సిమం టెన్ థౌసండ్ కీవర్డ్స్ ఒక యాడ్ గ్రూప్ లో రన్ చేయొచ్చు ఈ యాడ్ కాపీస్ ఒకటి యాడ్ కాపీ మల్టిపుల్ యాడ్ కాపీ ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ నచ్చబోవచ్చు నెంబర్ వన్ ఇన్స్టిట్యూట్ అని రాసుకోవాలనుకోండి కొందరికి ఏమో ఎక్కువ మోడల్స్ చెప్తే ఇష్టం ఉండొచ్చు కొందరికి ఏమో ట్రైనర్ పేరు హైలైట్ చేస్తావు కాబట్టి మనం ఏం చేయాలి డిఫరెంట్ యాడ్ కాపీస్ ఇవ్వాలి Google is the ad copy in Jupyter. The best ad copies is winning. Really. a maximum 300 ad copies change. i try to minimize it. I'll try to minimize this, guys. So uh, if you see here, టార్గెట్ చేస్తాం యాడ్ గ్రూప్ లెవెల్లో సర్వీసెస్ టార్గెట్ చేస్తాం దాని తర్వాత కీవర్డ్స్ ఫైనల్ గా యాడ్ ఇది ఎప్పుడైతే మీరు అర్థం చేసుకుంటారో క్యాంపెయిన్ అనేది చాలా బాగా చేయగలుగుతారు దిస్ ఇస్ వాట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఓకే ఇప్పుడు ఒక టాస్క్ ఇస్తా నేను ఇది అందరూ చేయండి చేస్తేనే మీకు అందరు ఇప్పుడు రైట్ నౌ మీకు పది నిమిషాలు టైం ఇస్తా పది నిమిషాలు చేయండి మళ్ళీ చెప్తున్నా ఇది గూగుల్ యాడ్స్ అకౌంట్ స్ట్రక్చర్ గూగుల్ యాడ్స్ అకౌంట్ బట్ ఈ లాగిన్ విత్ జీమెయిల్ అకౌంట్ అది క్లైంట్ అకౌంట్ క్యాంపెయిన్ లో లొకేషన్ ఉంటుంది యాడ్ గ్రూప్ లో సర్వీసెస్ కీవర్డ్స్ లో అంటే ఫర్ విచ్ కీవర్డ్స్ యూ వాంట రన్ దాడ్ యాడ్ మీన్స్ యాడ్ ఓకే ఇప్పుడు మీకు వచ్చే టాస్క్ ఏంటంటే క్లైంట్ ఇస్తాడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు ఇన్ఫర్మేషన్ పెట్టండి యశోదా హాస్పిటల్ యశోదా హాస్పిటల్ వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఇస్తుంది ఇంకా వాళ్ళ సర్వీసెస్ ఏందో మీరు రీసెర్చ్ చేయండి ఆరా మస్తు పైసలు ఐ టు రన్ యాడ్స్ కి అండ్ వైజాగ్ వైజాగ్ లో లేదు అని చెప్తున్నా ఐ డోంట్ నోదా ఇట్ ఈస్ దేర్ ఆర్ నాట్ బట్ విల్ సి రెండు లొకేషన్లు నా యాడ్స్ రన్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ యశోదా హాస్పిటల్ వెబ్సైట్ కి వెళ్ళి వాళ్ళ ఏం సర్వీసెస్ మెన్షన్ చేసి నాకు యాడ్ వర్డ్స్ అకౌంట్ స్ట్రక్చర్ మీరు క్రియేట్ చేయాలి స్ అకౌంట్ స్ట్రక్చర్ సంథింగ్ అకౌంట్ నేమ్ ఏంటి ఏ లొకేషన్ టార్గెట్ చేస్తున్నారు ఆ లొకేషన్ లో ఏమేమి సర్వీసెస్ ఉంటాయి ఆ సర్వీసెస్ సంబంధించి కీవర్డ్స్ ఏమి ఉండొచ్చు మీ యాడ్ కాపీ ఏమిస్తుంది ఓకే మీకు ఎయిట్ ట్వంటీ ఎయిట్ అవుతుంది ఓకే ట్వంటీ మినిట్స్ టైం తీసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతకంటే ముందు మీకు ఎవరికైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి ఓకే యువర్ మీ క్వశ్చన్స్ క్లారిఫై దెన్ యూ స్టార్ట్ ద టాస్క్ ఎనీ క్వశ్చన్స్ నో క్వశ్చన్స్ ఆర్ వి టు గో అవి గుట్ గో సో దట్స్ ఇట్ దిస్ ఈస్ ఆల్ అబౌట్ గూగుల్ యాడ్స్ అకౌంట్ స్ట్రక్చర్ దీని తర్వాత మనము లైవ్ క్యాంపెయిన్కి వెళ్తాం